హాయ్ హలో ఎవ్రీవన్, మా ఆయన గారు కోరిన దమ్ బిర్యానీ అండి. ఇలా ప్రిపేర్ చేశాను, మీరు కూడా చూసేయండి. చాలా యమ్మీగా వచ్చింది. ఇలా మనకు బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ అంతా అంతా ఇలా కట్ చేసుకొని వాష్ చేసుకొని సైడ్కి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వలన బిర్యానీ అనేది ఫాస్ట్గా కుక్ చేసుకోవచ్చు మనం. ఇలా ఒక పాత్ర తీసుకొని ఇందులోనికి వాటర్ తీసుకోవాలి. ఇందులోనికి బిర్యానీ ఆకు, బిర్యానీ స్పైసెస్ అండ్ మిరియాలు, షాజీరా, జీలకర్ర యాడ్ చేసుకొని అండ్ ఇందులోనికి కొత్తిమీరను ఇలా చిన్న చిన్నగా చోప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా యాడ్ చేసుకోండి. అండ్ దీనిలోనికి గీ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోనికి హాఫ్ లెమన్ని ఇలా పిండుకొని వేసుకోండి. ఇలా ఎసురు తెల్లేటప్పుడు ఇందులోనికి మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇందులోనికి కొంచెం సాల్ట్ ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనం వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకుంటాము కాబట్టి. ఇలా యాడ్ చేసుకొని ఇది రైస్ని నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత సైడ్కి తీసి పెట్టుకోండి రైసు. అండ్ స్టవ్ మీద ఇలా ఒక పాత్ర పెట్టుకొని ఇందులోనికి గీ కొంచెం అండ్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా ఆనియన్ వేసుకొని ఇందులోనికి కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే ఆనియన్ టేస్ట్ బాగుంటుందండి తినడానికి బిర్యానీలో. దీన్ని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిలోనికి ఇంకొంచెం గీ అండ్ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అండ్ జీడిపప్పు, బాదాంని ఇలా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఏ బిర్యానీ స్పైసెస్ ఉంటే అవంతా యాడ్ చేసుకోండి. అండ్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం రైస్లోకి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా కొంచెంగానే వేసుకోండి. అండ్ తర్వాత కర్రీ లీవ్స్ అండ్ తర్వాత వెజిటేబుల్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ బీన్స్, తర్వాత క్యారెట్, కాలీఫ్లవర్, పచ్చి బఠానీ, అండ్ టమోటో, అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి కర్డ్ యాడ్ చేసుకొని దీన్ని సిమ్లో పెట్టుకుని కర్డ్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోనికి మనం కుక్ చేసుకున్న రైస్ వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకున్నామంటే వెజిటేబుల్స్ అనేటివి బాగా మంచిగా కుక్ అవుతాయండి. ఇలా వెజిటేబుల్స్ కుక్ అయిన తర్వాత ఇందులోనికి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇందులోనికి నేను క్యాప్సికమ్ ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు వెజిటేబుల్స్ మొత్తం కుక్ అయిపోయాయండి. అందుకని ఇలా క్యాప్సికమ్ని ఇలా సెట్ చేసుకొని దీని మీద మనం కుక్ చేసుకున్న రైస్ని ఇలా యాడ్ చేసుకుంటున్నా. ఇలా మొత్తం రైస్ మొత్తం యాడ్ చేసుకున్నాక దీనిపైన మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అండ్ కొంచెం జీడిపప్పు, బాదం ఫ్రై చేసుకున్నవి అండ్ కొత్తిమీర, పుదీనా లీవ్స్ అండ్ కస్తూరి మేతి కొంచెం నలుపుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనికి మనం కుక్ చేసుకున్నామే రైస్ వాటర్, ఆ వాటర్ని కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా ఫుడ్ కలర్స్ని కొంచెం యాడ్ చేసుకొని ఒక two tablespoons ghee add చేసుకొని ఇది మొత్తం కవర్ అయ్యేటట్టుగా ఒక పెద్ద ప్లేట్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకొని, నా దగ్గర అయితే ఈ ప్లేట్ ఉంది, ఇది పెట్టుకొని దీని మీద ఇలా ఇలా చిన్న ఒక రోల్ పెట్టుకొని ఒక five minutes or seven minutes dum పెట్టుకొని లో ఫ్లేమ్లోనే అండి. తర్వాత ఓపెన్ చేసి చూసామంటే గుమగుమలాడే వెజ్ dum biryani రెడీ అండి.